రాజమండ్రిలో వీరభద్ర స్వామివారి సంబరాలు. స్థానిక పుష్కర్ ఘాట్లో శ్రీ వీరభద్ర స్వామివారి అరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. రాజమండ్రి పరిసర ప్రాంత వాసులు ఆలయానికి చేరుకుని వీరభద్ర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మాజీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ నెల తొమ్మిదిన శివపార్వతుల కళ్యాణం జరిపిస్తామని నిర్వాహకులు తెలిపారు.
పార్వతీపతయ హర మహాదేవ, నమో పార్వతీపతయ హర మహాదేవ, నమో పార్వతీపతయ హర మహాదేవ. అలా స్వామివారిని చూపించండి ఒకసారి. ఆ తర్వాత మీరు కళ్ళకద్దుకోండి. ఎప్పలా ప్రసాదం శిరస్థాగృణాం ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, ఉద్యోగ వ్యాపార భద్రస్తు, అన్యోన్య దాంపత్య భద్ర.